నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఆస్తుల విషయాలు చర్చకొస్తుంటాయి. పెద్దవారి నుండి సంక్రమించినటువంటి వివిధ రూపాల్లో వారసత్వ సంబంధమైనటువంటి పలు విషయాలను చర్చిస్తూ ఉంటారు. అలాగే ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి. వృషభ రాశి వార్లకు ఉపాసనా బలాన్ని పెంచుకుంటూ ఉండాలి. వివిధ రూపాల్లో కారణాలు అనేకంగా ఉండి కొన్ని రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. నాయకులతో చర్చలు జరుపుతూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారిని గులాబీ పుష్పములతో పూజించాలి. మిథున రాశి వారు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అందివచ్చిన అవకాశాలను దూరం చేసుకోకూడదు. విచిత్రమైనటువంటి ఆలోచనలు కూడా కలుగుతూ ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామివారి కవచమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వారు అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సమయము వృధా కాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వివిధ రూపాల్లో ప్రయత్నపూర్వకమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ పరమేశ్వరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వారులకు ఈరోజు పరపతితో కూడినటువంటి గౌరవాలు పెరుగుతుంటాయి. నూతనమైనటువంటి పనులను చేపడుతూ ఉంటారు. చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి వాళ్లకు కొన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. వివిధ రూపాల్లో మీకు కావలసినటువంటి సౌకర్యాలను సమకూర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు పెట్టుబడులతో కూడినటువంటి కొన్ని రకాల ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు కూడా పెరుగుతుంటాయి. ఇతరమైనటువంటి కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి పనుల్లో తొందరపడకూడదు. నిదానంగా వాటిని పూర్తి చేస్తూ ఉండాలి. స్త్రీలు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. తులారాశి వార్లకు వ్యక్తిగత సమస్యలు కనుక ఉన్నట్లయితే వాటిని అశ్రద్ధ చేయకూడదు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో అభిప్రాయాలను జాగ్రత్తగా మీరు గౌరవిస్తూ ఉండాలి. రావాల్సిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఇతర మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేసుకోవాలి. వృశ్చిక రాశి వారు ఈరోజు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలతో గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో స్థానచలన మార్పులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి సుందరాకాండ పారాయణం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వారు ఈరోజు శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. నూతనమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఉత్సాహవంతమైనటువంటి పలు రకాల పనులు కూడా చేపడుతుంటారు. విద్యార్థులకు లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయటం, గోసేవ చేసుకోవటం మంచిది. మకర రాశి వారు స్నేహితులతో విభేదాలు కొని తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. భావోద్రేకమును అదుపులో పెట్టుకోవాలి. వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ మీ యొక్క కార్యక్రమాలు చేపట్టండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణం చేయటం, పేదవారికి అన్నదానం చేసుకోవటం మంచిది. కుంభరాశి వారు పరిస్థితులకు తగినటువంటి విధంగా స్పందిస్తూ ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో మీ యొక్క ప్రయోజనాలను సిద్ధింపు చేసుకుంటూ ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చేయవలసిన పనుల కంటే ఎక్కువగా పనులు చేయవలసిన అవసరాలు కూడా ఏర్పడుతుంటాయి. దాని వలన మీకు గౌరవము, విలువలు కూడా పెరుగుతుంటాయి. ఆర్థిక లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయండి.
మీనరాశి వారు వివిధ రూపాల్లో పెట్టుబడులు పెడుతుంటారు. అవి అనుకూలంగా కొన్ని ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. అలాగే సుదూరమైనటువంటి ప్రాంతాలకు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వ్యాపార వ్యవహారాలను విస్తరింపచేసేటటువంటి ఆలోచనలు ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్యలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.